ఈరోజు కథలో ఈ టాపిక్ వస్తుందన్నమాట. తెలుసుకుందామా కథ ఏంటో? కమాన్. అనగనగా ఒక ఊర్లో ఒక రాజు ఉండేవాడంట. తన పేరు ఇంద్రసేనుడు. అలా తనకు ఒక రోజు గుర్రం కొనుక్కోవాలని అనిపించింది. అందుకే ఒక గుర్రం వ్యాపారి దగ్గరికి వెళ్తే ఇంకా తన గుర్రాల గురించి గొప్పలు చెప్పడం మొదలు పెడతాడు. అయ్యా, ఇదేమో మీరు చెప్పిన మాట వింటుంది, ఇదేమో మీరు ఎటు వెళ్ళమంటే అటు వెళ్తుంది, ఇదైతే ఎగురుతుంది అని అనగానే ఆ గుర్రాన్ని తీసేసుకున్నాడు మన ఇంద్రసేనుడు. దాని తర్వాత నెక్స్ట్ డే ఆ గుర్రం ఎగురుతుంది అన్నాడు కదా ఆ వ్యాపారి, అందుకే సేనాధిపతిని పిలిచి, సేనాధిపతి ఇది ఎగురుతుందంట, దాన్ని ఎగిరించడానికి మీరు ప్రయత్నించండి అని చెప్తాడు. అప్పుడు సేనాధిపతి అంటారు, ఈయనకేమైనా మతిపోయిందా, ఎందుకు ఇలా అంటాడు, సర్లే ప్రయత్నించి చూద్దాం అని చెప్పేసి అనుకుంటాడు. రాజు వెళ్ళిపోతాడు. ఇంక ఈ గుర్రాన్ని ఎగిరించడానికి ప్రయత్నిస్తాడు. పలు విధాలుగా ప్రయత్ని ప్రయత్నించినా ఫలితం లేదు, అది ఎగరట్లేదు. దాని తర్వాత సేనాధిపతి వెళ్ళి రాజుగారికి చెప్తారు, అయ్యా ఆ గుర్రం ఎగరడం లేదు, ఏం చేయమంటారు అని చెప్పేసి అంటే రాజుగారికి కోపం వచ్చేసి, నిన్న మనం ఒక గుర్రం వ్యాపారి దగ్గరికి వెళ్ళాం కదా, వాడిని పిలువు అని చెప్పేసి చాలా కోపంతో అంటారనమాట. నేను కోపం వచ్చినట్టుంది, వెంటనే పిలిచొద్దాం లేకపోతే ఏదైనా చేసేస్తారు అని చెప్పేసి అనుకొని ఆ వ్యాపారిని పిలుస్తాడు. తన పేరు రామయ్య అనమాట, ఆ వ్యాపారి పేరు. సో మన ఇంద్రసేనుడు ఉన్నాడు కదా రాజు, తను అడుగుతాడు, రామయ్య నువ్వు నిన్నేమన్నావు, నీ గుర్రం ఎగురుతుంది అన్నావు కదా, నేను చూడాలి అది ఎగరడం, పదా చూపించు అది ఎలా ఎగురుతుందో అని చెప్పేసి అంటే రామయ్య అంటాడు, అయ్యా ఎగురుతుందంటే నా ఉద్దేశం అది చాలా వేగంగా పరిగెడుతుందని, అంతేగాని ఎగురుతుందని కాదు అని చెప్పేసి చెప్తే ఈయనకి ఇంకా కోపం వచ్చేసింది, ఇంకా తట్టుకోలేకపోతున్నాడు. అందుకే పక్కనున్న సేనాధిపతికి చెప్తాడు, సేనాధిపతి తిని తల నరికేయండి అని చెప్పేసి అంటాడు. ఇంకేముంది, చేయాల్సిందే కదా రాజు చెప్పింది, అందుకే సేనాధిపతి అలా చేసేసాడు. దాని తర్వాత మళ్ళీ సేనాధిపతిని పిలిచి, సేనాధిపతి ఆ గుర్రం ఎగరడం నేను చూడాలి, మీరు ఈ రోజు నుంచి ఆ పనిలోనే ఉండాలని చెప్పేసి అంటే సేనాధిపతి అంటారు, అయ్యా తనే చెప్పాడు కదా ఆ గుర్రం ఎగరదని, మరి ఇంకా అది ఎలా ఎగురుతుంది అని చెప్పేసి అనగానే ఆ రామయ్య మీద ఎలాంటి కోపం వచ్చిందో ఈయన మీద కూడా అలానే కోపం వచ్చేసింది. సో పక్కనున్న భట్లకి ఇతని తల కూడా నరికేయండి అని చెప్పేసి అంటాడు. గాన్. సో అలా కొన్ని రోజుల దాకా ప్రాసెస్ ఏంటంటే కొంతమందిని పిలవడం, నా గుర్రం ఎగిరించు అని చెప్పడం, అది అసాధ్యం అని వీళ్ళు చెప్పడం, ఈయన వాళ్ళ తల నరికించేయడం, అదే జరుగుతుందన్నమాట. సో అలా ఒకరోజు సభ అనుకుని ప్లాన్ చేసుకున్నారు. చెప్తాడనమాట, ఇలా అనౌన్స్ చేస్తాడు, ఒక నేను ఒక గుర్రం వ్యాపారి దగ్గరికి వెళ్తాను వెళ్ళాను, అప్పుడు ఒక గుర్రం చూపించి ఇది ఎగురుతుంది అన్నాడు. కానీ మరుసటి రోజు అది ఎగరడం మానేసింది, అంటే అది ఎగరడం లేదు, దాన్ని ఎగిరించాలి, మీరు ఎవరైతే అలా ఎగిరిస్తారో మీరు కోరుకునేది నేను ఇచ్చేస్తాను అని చెప్పేసి అన అంటే ఒక సభికులు లెగుస్తాడు. తన పేరు మాధవ్. అప్పుడు రాజు అంటాడు, మాధవ్ ఎందుకు లేచావు అని అంటే, అయ్యా నేను చేస్తాను, మీ గుర్రం ఎగిరేలా నేను చేస్తాను అని చెప్పేసి అంటే ఈయనకు సంతోషం, ఇంకా సంతోషం వచ్చేసింది, హీస్ వెరీ హ్యాపీ అనమాట. సరే ఎన్ని రోజులు గడువు కావాలి అంటే, నాకు ఏడాది గడువు ఇవ్వండి మహారాజా జరుగుతుందని చెప్పేసి అంటే ఈయన ఇంకా full to full happy. So రాజుగారేమో తనకి ఏడాది గడువు ఇస్తారు. మాధవ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే లోపల ఈ మాధవ్ ఏదైతే అన్నాడో నేను అది చేయగలను, అది సాధ్యమే అని చెప్పేసి ఏదైతే అన్నాడో అది నిప్పులా పాకిపోయిందనమాట. రాజా మందిరం ఉంది కదా, అందులో ఆబ్వియస్లీ చాలామంది ఊరు ప్రజలంతా ఉంటారు. సో అలా ఊరు ప్రజలు మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ భార్య వింటుంది, తన పేరు భామ. భామ వినింది, ఏంటి ఎందుకని ఎలా అన్నాడు అని చెప్పేసి ఆలోచించింది. వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా అడుగుతాను అని చెప్పేసి అనుకుంది. అప్పుడు మాధవ్ గుర్రం పట్టుకుని వస్తూ ఉంటాడు. గుమ్మం నుంచి లోపలికి అడుగు పెట్టిన తర్వాత, ఏంటండి ఇది నిజమేనా, మీరు ఈ గుర్రాన్ని ఎగిరిస్తానన్నారా అని చెప్పేసి అడిగితే అప్పుడు మాధవ్, అవును భామ నేను ఎగిరిస్తా అన్నాను అని చెప్పేసి అంటాడు. మీకేమైనా మతిపోయిందా, ఇది ఎలా ఎగురుతుంది అని అడిగితే, నువ్వు కంగారు పడకు భామ, నేనున్నాను కదా, ఏడాది గడువు ఉంది, ఏడాదిలోపు ఏం చేస్తే అది చేయొచ్చు, చూద్దాం ఆ రాజుగారు దీని గురించి మర్చిపోతారో లేకపోతే ఇది ఎగురుతుందన్న విశ్వాసం తగ్గిపోతుందో చూద్దాం అని చెప్పేసి అలా చెప్తే బామ్మ కూడా ఇంక ఊరుకుంటుంది. అది స్టోరీ. తను లాస్ట్కి సామెత చెప్పాడు.
రాజుగారు డాష్ అండ్ మహారాజు డాష్. మీరేమనుకుంటున్నారో అది కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. నేను ఆన్లైన్లోనే ఉంటాను కాబట్టి అది కరెక్టో లేకపోతే కాదో అనేది నేను మీకు చెప్తాను, ఓకేనా? అండ్ దాంతోపాటు మోరల్ కూడా పోస్ట్ చేయాలన్నమాట. అది ఈరోజు స్టోరీ. మీకు నచ్చిందా? నచ్చితే అది కూడా కామెంట్ బాక్స్లోనే పెట్టండి, లేకపోతే లైక్ కొట్టండి. ఇప్పుడు దాకా చూసినందుకు thank you so much. And ఇంకొక విషయం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ బటన్ నొక్కి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. సో నేను ఎప్పుడైతే వీడియో చేస్తానో మీకు నోటిఫికేషన్ ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దాకా చూసినందుకు thank you so much. Bye bye.